Welcome to JANACHARITHRA NEWS. Yadadri Bhuvanagiri B J P M P అభ్యర్థి బుర్రనర్సయ్య గౌడ్ పోచంపల్లి, కొయ్యలగూడెం, చౌటుప్పల్, పుట్టపాక నారాయణపురం చేనేత కార్మికుల సమస్యలను తెలుసుకొని బీజేపీ అభ్యర్థి బుర్రనర్సయ్య గౌడ్ మాట్లాడుతూ వ్యవసాయం తర్వాత చేనేత వృత్తి జీవనాధారం చేనేత వృత్తి సరిగ్గా లేనందున జీవనోపాధి కోల్పోయి హైదరాబాద్కు వలసలు వెళ్లి ఏదో పనులు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. గ్రామాలలో ఉండే చేనేత కార్మికులు అప్పులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నన్ను గెలిపించండి, మీ సమస్యలు తీరుస్తాను అన్నారు. ఈ సమావేశంలో దోనూరి వీరారెడ్డి, వీరమల్ల జంకయ్య గౌడ్, మండల అధ్యక్షుడు రాజు, వంగరి రఘు, సూర్యపల్లి జోహార్ పాల్గొన్నారు.
వృత్తి. కరువు వచ్చినా, కాటకం వచ్చినా, కష్టం వచ్చినా చేనేత వృత్తి అనేది తగదు తరగదు. కానీ గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి నిర్లక్ష్యం వల్ల చేనేత వృత్తి కుదేలైంది. ప్రధానంగా ఎన్నికలు నిర్వహించకపోవటం, బడ్జెట్ లేకపోవటం, నేను కేవలం ఎన్నికల కొరకే ఎన్నికల ముందరనే పథకాలు పెట్టడం, థ్రిఫ్ట్ స్కీమ్ అర్ధాంతరంగా మానేయటం, సబ్సిడీని ఏదో కొండంత రాగం తీసి ఇంకేదో పాట పాడినట్టు ఓ నువ్వు ఇంత సబ్సిడీ యాభై సబ్సిడీ ఇచ్చారు, అదంతా అరవై శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పి ఫార్టీ పర్సెంట్ ఇస్తామని ఫార్టీ లేదు, ఫోర్ పర్సెంట్ లేదు. అదే ఎన్నికల ముందు వేసిండు. నేతన్న బీమా పోయింది, బడ్జెట్ పోయింది, హ్యాండ్లూమ్ బోర్డు పోయింది, పవర్లూమ్ బోర్డు పోయింది. ఇక మన వాళ్ళేమో సంకలు గుద్దుకుంటే ఎన్నికలు రాగానే ఆయనకి వేసింది. దాంతో ఏ పిచ్చి గొర్రెలు మనం అంటూనే ఉంటాం, వింటూనే ఉంటాం. దళిత అనుకోండి మనకు అలవాటైంది, తప్పు మందే. పది సంవత్సరాలు భరించాం, ఈసారి సరే కళ్ళు తెరిచి ఇంటికి పంపినాం. ఈ ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏమేమి హామీలు ఇచ్చింది? లిస్ట్ ఉందా? ఈదోము ఇక ఆకాశము, భూమి, పాతాళము, మన్ను, మశానం అన్నీ ఇచ్చిండు. ఇప్పుడు ఏమంటాడు ముఖ్యమంత్రి, ఇది ఖాళీ కుండలు ఉన్నాయి. మరి అప్పుడు సోయి లేదు చెప్పేటప్పుడు, ఖాళీ కుండలు ఉందనే కదా, అప్పుల కుప్పలు ఉన్నాయి, ఖాళీ కుండలు ఉందన్నది. ఇప్పుడు ఏమంటాడు, మా దగ్గర ఏం లేవు, మాకు ఎంపీలు గెలిపిస్తాయి. ఎంపీలు గెలిపిస్తే ఏం చేస్తావు? రాహుల్ గాంధీ పీఎం అయ్యేది లేదు, ఆరు గ్యారెంటీలు అమలు అయ్యేది లేదు. అందుకొరకు మా చేనేత మిత్రులకు, పద్మశాలి సంఘ సోదరులకు మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, చెప్పింది చేసేది, చేసేదే చెప్పేది ఓన్లీ మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం.
అంతకంటే ఎక్కువ నేను చెప్పను. ఇంకోటి బూర నర్సయ్య కూడా మీ అందరికీ తెలుసు, ఒక నిబద్ధత కలిగినటువంటి మీ కుటుంబ సభ్యుడు. ఈరోజు చేనేత ఎట్లా అంటే పత్తి రైతు, చేనేత, మన టైలరింగు, డై, మన ఫ్యాషన్ ఇండస్ట్రీ, మన ఈ టైలరింగు, రెడీమేడ్ దుస్తులు, ఎక్స్పోర్ట్, వీటన్నిటికీ ఆధారపడి ఉంది. అసలు పత్తి దేశంలో ఎంత అవుతుందంటే ప్రపంచంలో నెంబర్ వన్ ఆ నెంబర్ టూ పొజిషన్లో మనం ఉన్నాం. ఆ పత్తి ఏం చేస్తారు? తినరు కదా. పత్తి రైతులంతా చేసేది హ్యాండ్లూమ్ కొరకే. అదే మనకు పవర్ లూమ్స్ అయితున్నాము, అంతా ఆర్టిఫిషియల్ యార్న్ గిట్లా అవుతుంటుంది. ఇది ప్యూర్లీ పత్తి అనేది పూలు వస్తుంది, దాని నుంచి సిల్క్ వస్తుంది, పత్తి వస్తుంది, సిల్క్ ఫార్మర్స్ ఉంటారు. అందుకొరకు రైతుకు వృత్తిదారుడికి మధ్యలో అనుసంధానం అగరబత్తిలాగా ఉండేది మా యొక్క చేనేత కళాకారులు, కార్మికులు కాదు. ఖచ్చితంగా మోడీ గారు కార్మికుల్ని పారిశ్రామికవేత్తలు మార్చడానికి థ్రిఫ్ట్ స్కీమ్ ఉంది, క్లస్టర్ స్కీమ్ ఉంది, జాకార్డ్ మిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు ఎంత చేసుకుంటే అంత ఉన్నది. సరే, సెంట్రల్ గవర్నమెంట్ టెన్ పర్సెంట్ ఇస్తుంది, ఇది ఫార్టీ పర్సెంట్ అన్నాడు, ఇవ్వాలి కదా. అందుకొరకు దయచేసి నా విజ్ఞప్తి, నేను మీ అందరికీ తెలుసు ఓ నిబద్ధత కలిగినటువంటి నాయకుడిని, అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని నాయకుడిని. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఐదు సంవత్సరాల్లో తొమ్మిది వేల కోట్ల నిధులు మన ప్రాంతాన్ని తెచ్చాను, ఎయిమ్స్ తెచ్చాను, కేంద్రీయ విద్యాలయ తెచ్చాను, ఎంఎంటీఎస్ తెచ్చాను, పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను, ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు జాతీయ రహదారులు తెచ్చాను. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయ తెచ్చాను, ఈ మన దండుమల్కాపూర్ ఇండస్ట్రీ కారిడార్ తెచ్చాను, కొంగరకలాన్ తెచ్చాను. కులవృత్తులకు సంబంధించింది మోత్కూర్ హ్యాండ్లింగ్ హ్యాండ్లూమ్ క్లస్టర్ కింద తొంభై శాతం సబ్సిడీ ఇప్పించాను, రెండు కోట్లు పది లక్షల రూపాయలు నేను ఇచ్చాను. ఈరోజు మోత్కూరులో ఏదైతే సొసైటీ ఎగ్జిబిషన్ హాల్ ఉందో అది నా డబ్బులతో కట్టింది. ఈరోజు కేంద్రంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఉన్నటువంటి అనేక స్కీమ్స్ ఉన్నాయి. స్ఫూర్తి స్కీమ్ ఉంది, కేవీఐసి ఉంది, ఉద్యమ భారతి ఉంది. దయచేసి ఈసారి నిబద్ధత కలిగినటువంటి బూర నర్సయ్య గౌడ్ని, మోడీ గారిని మీరు గెలిపించి మీరు వందల వంద శాతం ఖచ్చితంగా మోడీ గారు అయితే పీఎం ఖచ్చితంగా అవుతారు. కాబట్టి దయచేసి మీరు అందరూ కమలం పువ్వు గుర్తుకొచ్చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much. Okay సరే, మీరు ఇచ్చిన హామీ ఏదైతే వినతి పత్రం ఎలక్షన్ తర్వాత కూర్చుందాం, డిస్కస్.